గోల్డ్ హబ్, తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam TV. నా పేరు వలి. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో మాజీ మంత్రి రోజా 100 కోట్ల స్కామ్కి సంబంధించి పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఆడుదాం ఆంధ్ర సీఎం కప్ల పేరుతో నిర్వహించినటువంటి ఈ కార్యక్రమాల్ని పూర్తిగా ఈ కార్యక్రమాలకు సంబంధించి నిర్వహించడానికి తీసుకొచ్చిన నిధులను పక్కదారి పట్టించారు. 110 కోట్ల రూపాయలు రిలీజ్ అయితే అందులో 100 కోట్ల రూపాయలు పూర్తిగా తమ జేబుల్లోకి వేసుకున్నారని చెప్పి పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. మాజీ మంత్రి పర్యాటక క్రీడా శాఖలు నిర్వహించినటువంటి మాజీ మంత్రి రోజా గారు పూర్తిగా ఆడుదాం ఆంధ్ర కార్యక్రమానికి సంబంధించి ఆ కార్యక్రమం కోసం కొనుగోలు చేసిన పరికరాలు కావచ్చు, క్రీడలకు సంబంధించిన పరికరాలు, క్రీడాకారులకి సంబంధించినటువంటి దుస్తులు కావచ్చు, వస్తువులు కావచ్చు, అన్నీ కూడా ప్రభుత్వం నుంచి ప్రభుత్వ సొమ్ముతో, అంటే జనం సొమ్మే అది, వందల కోట్ల రూపాయలు వాళ్ళు తీసుకుని పూర్తిగా పక్కదారి పట్టించి తమ జేబుల్లోకి వేసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. వీటికి సంబంధించి ప్రస్తుతం వెలుగులోకి కీలకమైనటువంటి అంశం వస్తుంది. 100 కోట్ల రూపాయలు ఏ విధంగా దారి మళ్ళాయో మా దగ్గర ఆధారాలు ఉన్నాయని చెప్పి కొంతమంది ఫిర్యాదు కూడా చేశారు సిఐడికి. సిఐడి విచారణ ప్రారంభమయ్యే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా దేనికి ఎంత ఖర్చు పెట్టారు, సో ఎంత నిజంగా ఖర్చు పెట్టిన పరిస్థితి ఉంది, నిజంగా క్రీడాకారుల్ని వెలుగు తీయటం కోసం ఎవరైతే నిజమైనటువంటి నైపుణ్యం కలిగిన క్రీడాకారులు ఉన్నారో సో వాళ్ళని వెలుగులోకి తీసుకురావడం కోసం ఈ ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని తీసుకున్నారు. కానీ అసలు వాస్తవం పరిస్థితి ఏంటంటే అసలు ఉద్దేశం అంతా పక్కదారి పట్టించేసి మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో పోటీలు నిర్వహిస్తామని చెప్పేసి ఆ కార్యక్రమాన్ని తీసుకుని వందల కోట్ల రూపాయలు తమ జేబుల్లోకి వేసుకున్నారు. దీనికి సంబంధించిన ఆధారాలు మా దగ్గర ఉన్నాయని చెప్పి సిఐడి కూడా కంప్లైంట్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి కూడా సో రోజా గారితో కుమ్మక్కైపోయి ఆయన శాప్ మాజీ చైర్మన్గా ఉన్నారు. ఈ ఆడుదాం ఆంధ్ర సీఎం కప్పలకు సంబంధించినటువంటి ఈ ఫైళ్ళు ఏవైతే ఉన్నాయో ఫైళ్లలో పూర్తిగా అక్రమాలు పాల్పడటానికి ఆయన సహకరించారు. సో ఇద్దరు కూడా కుమ్మక్కై 100 కోట్ల రూపాయలు పక్కదారి పట్టించిన పరిస్థితి కనిపిస్తుంది. సో గత ప్రభుత్వంలో రోజా గారు ఆడుదాం ఆంధ్ర తర్వాత సీఎం కప్ సో క్రీడా పోటీలు నిర్వహించారు. ముఖ్యంగా నైపుణ్యం ఉన్నటువంటి క్రీడాకారుల్ని వెలికి తీయటం కోసం వాళ్ళని మరింత మెరుగు చేసి జాతీయ స్థాయి పోటీలు కూడా పంపించే ఉద్దేశంతో ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం తీసుకున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఈ ఐపీఎల్ చూస్తున్నాము, తెలంగాణకు సంబంధించి హైదరాబాద్ ఉంది, చెన్నై ఉంది. అట్లాగే అలాంటి క్రీడాకారుల్ని, మంచి మంచి క్రీడాకారుల్ని పరిచయం చేసి మన ఆంధ్రప్రదేశ్ కూడా ఒక టీం రెడీ చేద్దాము అని చెప్పి ఒక కార్యక్రమం తీసుకున్నారు. కానీ ఉద్దేశం మంచిదే, కానీ వీళ్ళు చేసిందేంటి, పూర్తిగా అవినీతికి పాల్పడ్డారు, కమిషన్లకు పాల్పడ్డారు, 100 కోట్ల రూపాయలు తమ జేబుల్లోకి వేసుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఈ క్రీడా పోటీలు నిర్వహించడానికి అసలైన క్రీడాకారులను వెతికి పట్టుకోవాల్సింది పోయి పూర్తిగా పీటీ టీచర్స్ ఉంటారు కదా, వాళ్ళకే బాధ్యతలు అప్పగించి వాళ్ళు ఎవరెవరిని తీసుకొచ్చి క్రికెట్ టీంలుగా ఫామ్ చేసి అసలు వాళ్ళకి ఆడటం కూడా రాదు, అలాంటి వాళ్ళని తీసుకొచ్చి పేరుకే ఈ కార్యక్రమం నిర్వహిస్తామని చెప్పి పూర్తిగా మమ అనిపించేసి క్రీడలకు సంబంధించిన పరికరాలు కొనుగోలు చేయటం కావచ్చు, తర్వాత వాళ్ళకి డ్రెస్సులు కావచ్చు, ఇట్లా ఏవైతే సామాగ్రి ఉంటుందో వాటన్నిటిని కూడా పూర్తిగా చాలా నాసిరకమైనటువంటివి కొనుగోలు చేసి దానికి ఎక్కువ రేట్లు పెట్టేసి పేపర్ల మీద చూపించి వందల కోట్ల రూపాయలు దండుకున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ కోసం చెప్తున్నాండి, ఒక షర్టు, ఒక క్రీడాకారుడికి ఒక షర్టు 500 రూపాయలు కోట్ చేశారండి. 500 రూపాయలు ఉంటుందని చెప్పారు. కానీ వాస్తవంగా వాళ్ళు కొనుగోలు చేసింది కేవలం 70 రూపాయలు కానీ మనకు సమాచారం వస్తుంది. 70 రూపాయలు ఒక షర్ట్ని 500 రూపాయలని పేపర్లో చూపించారంటే, ఇంకా క్రికెట్కి సంబంధించిన పరికరాలు చాలా ఉంటాయి, వికెట్లు ఉంటాయి, బ్యాట్లు ఉంటాయి, బాళ్ళు ఉంటాయి. తర్వాత పిచ్చి చదును చేసేదానికి సంబంధించి కొంత ఖర్చు పెట్టారు, కొన్ని స్టేడియాలు సిద్ధం చేయాలని చెప్పేసి కొంత ఖర్చు పెట్టారు, తర్వాత ఇండోర్ స్టేడియంలు కొన్ని డెవలప్ చేయాలని చెప్పేసి నిధులు తీసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇవేవి క్షేత్రస్థాయిలో ఇంప్లిమెంట్ కాలేదు. క్షేత్రస్థాయిలో పూర్తిగా అవినీతిలో కూరుకుపోయి పూర్తిగా ఆ డబ్బులన్నిటి కూడా తమ జేబుల్లో వేసుకున్నట్టుగా పెద్ద ఎత్తున ఇప్పుడు ఈ వార్త హల్చల్ చేస్తుంది. ఆత్యాపాత్యాకు సంబంధించినటువంటి సంఘం నాయకులు సిఐడికి ఆల్రెడీ కంప్లైంట్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. మరొక వైపు ఈ స్పోర్ట్స్ కోటాలని చెప్పేసి, క్రీడలకు సంబంధించిన కోటాలని చెప్పేసి మెడికల్ కావచ్చు, ఇంజనీరింగ్ కావచ్చు, ట్రిపుల్ ఐటీకి సంబంధించిన ప్రవేశాలు కూడా డబ్బులకు కక్కుర్తిపడి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకుని ఇట్లా దొడ్డిదారిన ప్రవేశాలు కల్పించారు. సో ఈ కేసు కూడా నమోదైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా క్రీడల శాఖ మంత్రిగా వ్యవహరించినటువంటి గత ప్రభుత్వంలో రోజా గారు ఈ రకమైన అవినీతికి తెగబడ్డారు. మనం చూసాం గతంలో కూడా పుత్తూరు మేయర్ పదవి ఇస్తామని చెప్పి సొంత పార్టీకి సంబంధించిన ఒక మహిళ దగ్గరే 70 లక్షల రూపాయలు తీసుకున్న చరిత్ర ఉంది. సో వీటికి సంబంధించి కూడా కేసు ఆల్రెడీ నమోదైన పరిస్థితి కనిపిస్తుంది. సొంత పార్టీ నేతలే తీవ్రంగా విమర్శించారు రోజా. ఇప్పుడు ఒకవైపు మంత్రిగా ఉన్నప్పుడు ఆమె చేసినటువంటి అవినీతికి సంబంధించి వార్త ఒక్కొక్కటి వెలుగులోకి చూస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరొక వైపు క్రీడల శాఖకు సంబంధించి పూర్తిగా ఆ పరికరాలను పక్కదారి పట్టించి నాసిరకం కొనుగోలు చేసి వందల కోట్ల రూపాయలు తిన్నారని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతున్నటువంటి ఈ సమయంలో సిఐడి కూడా చాలా సీరియస్గా యాక్షన్ తీసుకునే ఆలోచన అయితే ప్రస్తుతం కనిపిస్తుంది. ఇక్కడ మనం చూస్తున్నాం బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి, రోజా గారు పూర్తిగా వీళ్ళు కుమ్మక్కైపోయి 100 కోట్ల రూపాయలు ప్రభుత్వం నుంచి 110 కోట్ల రూపాయలు ఒక ప్రోగ్రాం కోసం ఇస్తే ఆ 110 కోట్లలో 100 కోట్ల రూపాయలు తినేశారంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో, ఏ రకంగా అవినీతి రాజ్యం వెళ్తుందో, గత ప్రభుత్వంలో రాజ్యం వెళ్ళిందో అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. సో డెఫినెట్గా ఇప్పుడు ప్రభుత్వం మారింది కాబట్టి గతంలో ప్రతి శాఖలో ఉన్నటువంటి అవినీతిని వెలికి తీస్తామని చెప్తూ ఉన్నారు. గత ప్రభుత్వంలో జరిగినటువంటి అవినీతి కావచ్చు, ముఖ్యంగా గత ప్రభుత్వంలో పెద్ద పెద్ద నాయకులుగా చలామణి అయ్యారు, అన్నీ దోచుకున్నారు, ప్రకృతి వనరులను దోచుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ల్యాండ్కి సంబంధించిన కబ్జాలు చూసాము, తర్వాత మైన్స్ కావచ్చు, తర్వాత చాలా పెద్ద ఎత్తున మద్యానికి సంబంధించిన కుంభకోణం కూడా బయటకు వచ్చింది కదా. సో ఈ విషయాలన్నీ కూడా వెలుగులోకి వస్తున్నాయి. ఒక్కొక్కళ్ళ మీద కేసులు నమోదయ్యే పరిస్థితి కనిపిస్తుంది. 2-3 రోజుల్లోనే సిఐడి చాలా సీరియస్గా వ్యవహరించి రోజా గారిని నోటీసులు ఇచ్చి విచారణకు పిలిచే పరిస్థితి కూడా ఉందని మనకు సమాచారం వస్తుంది. సో రోజా గారు అరెస్ట్ అయినా తప్పదు, ఎందుకంటే అంత బలమైనటువంటి ఆధారాలు ఈ కేసులో రోజా గారి మీద ఉన్నాయి. శాప్ మాజీ చైర్మన్ నుండి బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి కూడా పూర్తిగా ఫైళ్ళన్నీ కూడా వాళ్ళు మిస్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఒక వస్తువు కొనుగోలుకి ఎంత ఖర్చు అయింది, వాస్తవంగా దాని ఖర్చు ఎంత, సో దీన్ని కూడా పూర్తిగా అసలు పట్టించుకోకుండా వ్యవహరించారని పెద్ద ఎత్తున ఆరోపణలు వస్తున్నాయి. సో అతను కూడా పూర్తి స్థాయిలో ఈ అవినీతిలో భాగస్వామ్యం ఉందని వార్తలు వస్తున్నాయి. క్రీడలకు సంబంధించిన అధికారులకి చాలాసార్లు కంప్లైంట్ చేశారు, ఆత్యపాత్య సంఘం నేతలు కంప్లైంట్ చేశారు. కనీసం వాళ్ళని రూమ్లో కూడా రావటానికి పిలిచి మాట్లాడడానికి అవకాశం కల్పించలేదు. ఇంకా బెదిరింపులకు పాల్పడ్డారంట. బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారు ఎవరైతే కంప్లైంట్ చేయడానికి వచ్చారో, ఎక్కడైతే అసలు సరిగ్గా ఈ ప్రోగ్రాం జరగట్లేదండి, సరిగ్గా అసలు క్రీడాకారుల్ని వాళ్ళ నైపుణ్యాన్ని గుర్తించే పరిస్థితి ఎక్కడ లేదు, పేరుకే ఆడుదాం అందరూ అన్నారు కానీ ఎక్కడ అసలు వాస్తవ పరిస్థితులు చాలా డిఫరెంట్గా ఉన్నాయి, పట్టించుకోండి అని చెప్పి కంప్లైంట్ చేస్తే గత ప్రభుత్వంలో బెదిరింపులకు గురి చేసిన పరిస్థితి కనిపిస్తుంది. అందుకనే ఆవేదనతో, వాస్తవాలతో, ఆధారాలతో వాళ్ళు కంప్లైంట్ చేశారు సిఐడికి. సిఐడి కూడా దీని మీద ఈ 2 రోజుల్లో ఒక సిట్ కూడా ఏర్పాటు చేసే అవకాశం కూడా ఉండొచ్చు. సిఐడి విచారణ కూడా మరికొన్ని అంశాల్లో చాలా కీలకంగా వ్యవహరించి మాజీ మంత్రి రోజా సాగించినటువంటి ఈ అవినీతికి సంబంధించి ఈ పూర్తి చిట్టాను బయటకు తీసే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. సో రాజకీయ వర్గాల్లో మరొక కీలక అంశం కూడా తెర మీదకి వస్తుంది. నారా లోకేష్ గారు చాలా స్పష్టంగా చెప్పారు, వారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రెడ్ బుక్ రెడీ అవుతోంది, మీరు సాగించిన అవినీతి చిట్టా మొత్తం నా దగ్గర ఉంది, మీరు సాగించినటువంటి అక్రమాలు అరాచకాలకు సంబంధించి ఏ నాయకుడు ఏం చేశాడు, గత 5 సంవత్సరాల కాలంలో ఎలాంటి అరాచకాలు చేశారో ఆ డీటెయిల్స్ అన్ని ప్రతి ఒక్క పేజీలో కూడా నువ్వు నోట్ చేసుకున్నాను. రోజా గారు కావచ్చు, కొడాలి కావచ్చు, వల్లభనేని వంశీ కావచ్చు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కావచ్చు, మిథున్ రెడ్డి కావచ్చు, అంబటి రాంబాబు కావచ్చు, సో వీళ్ళందరూ వైసీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో, అవినీతి సాగించారో, అరాచకాలు చేశారో, ప్రతిపక్షాలను ఇబ్బంది పెట్టారో ఆ డీటెయిల్స్ అన్ని రెడ్ బుక్లో నోట్ చేసుకున్నాము. ఒక్కొక్క కేసును మేము వెలికి తీస్తాము, వచ్చేది మా ప్రభుత్వమే, చాలా సీరియస్గా యాక్షన్స్ ఉంటాయి, తప్పు చేసిన వాళ్ళు చట్టపరంగా శిక్షించాల్సిన పరిస్థితి 100% ఉంటుందని ఆయన హెచ్చరిస్తూనే ఉన్నారు. ప్రస్తుతం ప్రభుత్వం మారింది, ఆ కేసులన్నీ కూడా ప్రస్తుతం వెలుగులోకి వస్తున్నాయి. రోజా గారు మంత్రిగా ఉన్నప్పుడు, రోజా గారు అధికారంలో ఉన్నప్పుడు ఈ తతంగం అంతా జరిగింది. కానీ బయట పెట్టడానికి స్కోప్ ఎక్కడా దొరకని పరిస్థితి. ఎవరైనా కంప్లైంట్ చేయడానికి వస్తే పూర్తిగా బెదిరించి చంపేస్తాము, మీ ఇంట్లో వాళ్ళని కూడా బెదిరిస్తాము అని చెప్పి పెద్ద ఎత్తున అరాచకం సాగించిన పరిస్థితి ఉంది. కాబట్టి ఈ అవినీతికి సంబంధించిన వ్యవహారాలు గత ప్రభుత్వంలో అధికారంలో వాళ్ళే ఉన్నారు కాబట్టి బయటకు రాలేదు. ఇప్పుడు పూర్తి స్థాయిలో అందరి చిట్టా బయటకు రాబోతుంది. సో మొదట రోజా గారు, బైరెడ్డి సిద్ధార్థ గారు సాధించినటువంటి ఈ 100 కోట్ల స్కామ్కు సంబంధించి అసలు వాస్తవాలతో సిఐడి ముందు పెట్టుకొని, వాళ్ళు ముందు కూర్చోబెట్టుకుని విచారించే పరిస్థితి ఉంటుంది. రోజా గారు అరెస్ట్ అయ్యే అవకాశాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. ఎందుకంటే ఇంత బలమైనటువంటి ఆధారాలు ఉన్నాయి కాబట్టి డెఫినెట్గా రోజా గారు అరెస్టు కాక తప్పదని చెప్పి రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా క్రీడలకు సంబంధించిన పరికరాలు, ఒకవైపేమో మేము అక్కడ అన్ని గ్రౌండ్స్ కూడా సిద్ధం చేసేసి క్రీడాకారులు సిద్ధంగా ఉన్నారు, మనం ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం చేసి పూర్తి స్థాయిలో ఆ నిజమైన క్రీడాకారుల్ని వెలికితీద్దామని చెప్పి ప్రోగ్రాం పెట్టుకొని ఇంత దారుణంగా 100 కోట్ల రూపాయలు మింగేసే పరిస్థితికి వచ్చారని చెప్పి అందరూ కూడా ఆశ్చర్యపోతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తోంది. ఒకవైపు క్రీడాకారుల్ని గుర్తించకపోగా వాళ్ళు వాళ్ళే ఎవరినో వాళ్ళ వైసీపీకి సంబంధించిన కార్యకర్తల్ని తీసుకొచ్చి క్రికెట్ పోటీలు నిర్వహించేసి మేము కార్యక్రమం బాగా చేసామని చెప్పుకొని కోట్ల రూపాయలు దండుకునే పరిస్థితి ఉందంటే, ఈ ఒక్క శాఖలోనే ఇలాంటి సిచ్యువేషన్ దారుణంగా పరిస్థితి ఉందంటే ఇంకా మిగతా వాటిల్లో ఎన్ని వందల కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు గత ప్రభుత్వంలో నాయకులు దోచుకున్నారు అని చెప్పి ప్రజలు మాట్లాడుకుంటున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో ప్రజల నుంచి కూడా చాలా సీరియస్ డిమాండ్స్ వస్తూ ఉన్నాయి. రోజా గారి అవినీతితో పాటు మాజీ మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ అవినీతి చిట్టాలు అన్నీ కూడా బయటకు తీసేయాల్సినటువంటి అవసరం కనిపిస్తోంది. సో వాళ్ళు సాగించిన అరాచకాలకు సంబంధించి అన్నీ కూడా కేసులు నమోదు చేసి విచారణ జరిపించాల్సిన అవసరం కనిపిస్తుంది. చట్ట ప్రకారంగా అందరి మీద చర్యలు తీసుకోవాలని ప్రజల నుంచి కూడా డిమాండ్ వస్తోంది.